Friends, welcome back to Kiranmayi, మీ తెలుగు అమ్మాయి. ఇదైతే గోల్డ్ ప్లేటెడ్ అనమాట, నెక్లెస్ సెట్ లాగా అనమాట. ఇది పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంది. కింద డిజైన్ చూడండి ఎట్లుందో, లక్ష్మీ అమ్మవారు చిన్నగా మనకు గ్రీను తర్వాత పింక్ స్టోన్స్ ఇచ్చారు. ఇక్కడ సైడ్కి అయితే పల్స్ ఇచ్చారు. ఇక్కడంతా గోల్డ్ ఫినిష్ అనమాట. ఇక్కడ లైట్గా ఒకటి గో ఒకటి పింక్ స్టోన్, ఒకటి గ్రీన్ స్టోన్ అలా ఇచ్చారనమాట. ఇది నెక్ సెట్. తర్వాత దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ చూడండి. కిందేమో లక్ష్మీ అమ్మవారు, పైనేమో ఫ్లవర్ లాగా వచ్చి ఒక స్టోన్ వచ్చింది, కింద పల్స్ ఇచ్చారు. ఇదైతే మాత్రం చూడడానికి మాత్రం చాలా బాగుంది. పెట్టుకుంటే కూడా నిండుగా ఉందన్నమాట. ఇది ఒక్కటి పెట్టుకున్నా సరిపోతుంది. దీని కోడ్ అయితే నేను పక్కన ఇస్తాను, మీకు నచ్చినట్లయితే చెక్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే నేను మీషోలో తీసుకున్నాను. చూడండి, కింద లాకెట్ అయితే సిల్వర్ కలర్లో బాగా ఉందన్నమాట, లుకింగ్ బాగుంది. తర్వాత చైన్ కూడా క్వాలిటీ బాగుంది. దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. సింపుల్గా క్యూట్గా పెట్టుకోవడానికి మనకి ఈజీగా ఉంటుందన్నమాట. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ఈ బ్లాక్ బీడ్స్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. మీకు నచ్చినట్లయితే పక్కన కోడ్ అయితే ఇస్తాను, మీ మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇదైతే మనకు చాలా సింపుల్గా మీషోలో బాగా ట్రెండింగ్లో ఉన్న జ్యువెలరీ సెట్ అనమాట. మనకు చూడండి, ఇక్కడ ఫ్లవర్ షేప్లో చుట్టూ అయితే మనకు వైట్ స్టోన్స్, మిడిల్లో గ్రీన్ స్టోన్ వస్తుంది. ఇక్కడ కింద అయితే చిన్నగా మనకు గోల్డ్ కలర్లో మనకు బాల్స్ లాగా ఇచ్చారనమాట. ఇక్కడ పింక్, ఇక్కడ స్టోన్స్ అంతా పింక్ కలర్ అనమాట. ఇదే కాదు, మనకు ఈ మీషోలోనే మనకు డిఫరెంట్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇదైతే వన్ గ్రామ్ గోల్డ్ అనమాట. మనకు కాస్ట్ కూడా చాలా తక్కువ బడ్జెట్లో ఉందన్నమాట. దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ చూడండి, సేమ్ దీనిలాగే డిజైన్ లాగే ఉంటాయి అన్నమాట. పైన పింక్ స్టోను, కింద ఫ్లవరు, వైట్ స్టోన్స్, మధ్యలో గ్రీన్ స్టోను, కింద గోల్డ్ కలర్ బాల్స్ లాగా వచ్చాయన్నమాట. ఇది పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. నేనైతే రిఫర్ చేస్తున్నాను హండ్రెడ్ పర్సెంట్. కాస్ట్ తక్కువ, మాకు ఒక జ్యువెలరీ సెట్ కావాలి అనుకుంటే మాత్రం ఇది తీసుకోండి. పక్కన కోడ్ అయితే ఇస్తాను, మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి.
ఇది చూడండి, ఇవి బుట్టలు చాలా బాగున్నాయి అన్నమాట. మనకు ఇక్కడ చూడండి, కింద అయితే పల్స్ ఇచ్చారు, పైన అయితే పింక్ స్టోన్స్, ఈ పైన వైట్ స్టోన్స్. ఇవైతే మనకు ఫెస్టివల్కి, సంక్రాంతి ఫెస్టివల్కి అయితే బాగా యూజ్ అవుతాయి. కిడ్స్కైనా సరే పెద్దవాళ్ళకైనా బాగుంటుంది. ఇక మిడిల్లో చూడండి చిన్నగా పల్స్ ఇచ్చారు, అదైతే బాగుంది చూడడానికి లుకింగ్. పైనేమో గ్రీన్ స్టోను, మిడిల్లో పింక్ స్టోను. డిజైన్ చూడండి చందమామ లాగా ఇచ్చారనమాట. మళ్ళీ సైడ్కి గ్రీన్ స్టోన్స్ ఇచ్చారు. చూడడానికైతే చాలా బాగున్నాయి సింపుల్గా.
మనము లైట్ వెయిట్గా ఉన్నాయి. ఈ ఇయర్ రింగ్స్ కావాలి అంటే పక్కన నేను కోడ్ ఇస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఇదైతే మనకు లాంగ్ హారం కావాలి ఫెస్టివల్ అనుకుంటే మాత్రం ఇది నేను రిఫర్ చేస్తున్నాను. చాలా బాగుంది. వన్ గ్రామ్ గోల్డ్ అనమాట. ఫినిషింగ్ అయినా తర్వాత ఈ స్టోన్స్ అయినా కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ముందుగా మనం లాకెట్ చూద్దాము. లాకెట్ చూడండి, రౌండ్గా ఉండి చుట్టూ అయితే వైట్ స్టోన్స్ బాగా షైనింగ్ ఉన్నాయి. కింద అయితే పల్స్ అనమాట. ఇక్కడ హాఫ్ బుట్టలాగా ఇచ్చారనమాట. గ్రీను పింక్ స్టోన్స్ ఇచ్చారు. ఇది ఇక పైన చూసుకుంటే ఒక సైడ్ పింక్ స్టోన్స్, ఒక సైడ్ వైట్ స్టోన్స్ ఇచ్చారు. ఇది డిజైన్ అయితే నీకు నాకైతే మీషోలో బాగా నచ్చింది. ఫస్ట్ టైం అనమాట ఇలాంటి మోడల్ని మోడల్లో నేను జ్యువెలరీ తీసుకోవడం అనేది ఫస్ట్ టైం అనమాట. తర్వాత దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ చూడండి, ఇవి కూడా చాలా బాగున్నాయి. పైన వైట్ స్టోను, సైడ్కి పింక్ స్టోను, గ్రీను పింకు, ఇక్కడ కిందేమో హాఫ్ బుట్ట, మళ్ళీ సేమ్ కింద పల్స్, సేమ్ ఇక్కడ లాకెట్ ఎలా ఉందో అలాగనే మనకు ఇయర్ రింగ్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకైతే అడ్జస్టింగ్ కోసం థ్రెడ్ ఇచ్చారు, ఎక్స్ట్రా కూడా ఒక థ్రెడ్ ఇవ్వడం జరిగింది. మనకి ఇది వద్దు అనుకుంటే మాత్రం ఇది తీసేసేసుకొని మనము ఆల్రెడీ చైన్స్ దొరుకుతాయన్నమాట. ఆ చైన్స్ వేసుకుంటే సేమ్ ఇది గోల్డ్ అంటే ఎవరైనా ఖచ్చితంగా నమ్మేస్తారు, అంతలా ఉంటుంది, అంత బాగుందన్నమాట. మీకు ఇది నచ్చినట్లయితే నేను పక్కన కోడ్ అయితే ఇస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయింది అని అనుకుంటే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.